హలో హాయ్ అండి. చాలా రోజుల తర్వాత వీడియో పెడుతున్నాను కదా. మనము ఇప్పుడు భగవంతుడినండి చాలామంది కదా, ఇప్పుడు తిరుమలలో కానీ ఇంకెక్కడ గుళ్ళో అయినా అండి డబ్బులు కావాలి, ధనం కావాలి అని దండం పెట్టుకుంటుంటారు కదా. కానీ భగవంతుడికి ధనానికి ఏ సంబంధం లేదండి. ధనము అంటే ఐశ్వర్యం కదా, అంతేకాని మనం ప్రింట్ చేసిన నోట్లు కాదు కదా. అది మానవుడు ప్రింట్ చేసిన నోట్లు. వాటికి భగవంతుడికి ఎలాంటి సంబంధం ఉండదని నా డౌట్. అది నిజమేనండి. ఎందుకంటే దేవుడు డబ్బుల్ని మన చేతికి ఇవ్వడు. అంటే నోట్లు కాగితాలు తెచ్చి మన చేతిలో పెడతాడా భగవంతుడు ఏమన్నా? అది కుదరదు. అలాగే ఎలాంటి కోరికైనా ఎలాంటి ముడుపులైనా అండి హుండీలో వేస్తుంటారు కదా. ఇప్పుడు ఏదైనా లాభాలు వస్తే ఒక కోటి రూపాయలు వస్తే లక్ష రూపాయలు హుండీలో వేస్తారు. అది దేవుడు చూడు, దేవుడికి చెందదండి, హండ్రెడ్ పర్సెంట్ చెందదు. మనుషులు తయారు చేసిన ఏ వస్తువు భగవంతుడికి సంబంధం లేదు. భగవంతుడు తయారు చేసిన వస్తువులు మాత్రమే భగవంతుడు చూస్తాడు. ఇప్పుడు ముడుపులు అంటారండి. ముడుపులు ఏంటంటే నిష్ఠ. అవి భగవంతుడు ఆ ముడుపులో ఉండేవి, ఆ ముడుపుని చూడ్డు. ఆ ముడుపు నువ్వు హుండీలో వేసినా ఆయన ఏం తీసుకోడు. ఆ నిష్టను చూస్తాడు, ఆ ధర్మాన్ని చూస్తాడు. భగవంతుడు అనేది ధర్మం అండి. ఆ ధర్మాన్ని బట్టే మనకు డబ్బులు ఇస్తాడు. అంటే మనకు ధర్మాన్ని బట్టే ధనం వస్తుందండి, కర్మని బట్టే ఫలితం వస్తుంది, న్యాయాన్ని బట్టే మనకు న్యాయం దొరుకుతుంది. అందుకని భగవంతుడు చూసేవి ఇవ్వండి. నిష్ఠ ముఖ్యము, ధ్యానం ముఖ్యము, భజన ముఖ్యము. భజన వల్ల చాలా లాభం అండి. భజన చేస్తే భగవంతుడు చాలా చాలా సంతృప్తి చెందుతారు. ఎందుకంటే భజనలో ప్రశాంతత వస్తుంది, మనశ్శాంతి వస్తుంది మనకు. మనశ్శాంతి వల్ల మనలో ఉండే నెగిటివిటీ పోతుందండి. కాబట్టి భగవంతుడు ఏం చూస్తాడంటే, భగవంతుని పూజించే విధానాల్లో చాలా ఉన్నాయి. భజనతో పూజించవచ్చు, నృత్యంతో పూజించవచ్చు, పాటలతో పూజించవచ్చు, మంత్రాలతో పూజించవచ్చు, పూలతో పూజ, అట్లా కొన్ని వేల ఏ రకంగా పూజించినా భగవంతుడికి చెందుతుందండి. ఓకేనా? అలాగే పాప పుణ్యాలు అనేవి మనం చేసే కర్మల్ని బట్టి ఉంటాయి, దాన్ని బట్టి భగవంతుడు చూస్తాడు. కాబట్టి ధర్మంగా ఉంటే ధనం వస్తుందండి. అంతేగాని దేవుడి దగ్గర పోయి దేవుడా నాకు దాన్ని ఇంత డబ్బులు ఇవ్వు, నాకు ఇది వచ్చేటట్టు చూడు, ఈ లోన్ వచ్చేటట్టు చూడు, అది వచ్చేటట్టు చూడు, నువ్వు కరెక్ట్గా శ్రమిస్తే ఏదైనా వస్తుందండి. ఇది భగవంతుడి దగ్గర ఉన్న గొప్ప విశేషం అండి. అది గుర్తించండి. మూర్ఖంగా డబ్బులు వస్తాయి, పిల్లలకి అదవుతుంది, పిల్లలకి ఇదవుతుంది, నీకు పిచ్చి పిచ్చి మొక్కులన్నీ మొక్కుంటుంటారు. అది కాదండి ముఖ్యము. మన నిష్ఠ, మన ధర్మమే ముఖ్యమండి. అదే చూస్తాడు భగవంతుడు. దేవుడు అదే తీసుకుంటాడు. మనం హుండీలో వేసిన డబ్బులు తీసుకోడండి. పిచ్చిగా డబ్బులు వేస్తారు, అది వేరే వాళ్ళకి చెందుతుంది. అంతవరకే. దేవుడు ఏ గుళ్ళు కట్టు, నాకు ఇంత గ్రాండ్గా చెయ్యు, ఇన్నిన్ని ధర్మసత్రాలు కట్టండి అని దేవుడు చెప్పలేదండి. అవన్నీ మన కోసం ఏర్పరచుకునేవి.
కాకపోతే ఆయన ఆయన లెవెల్లో ఆయన ఎప్పుడు స్థిరంగా ఉంటాడు. ఆయనకు మనం కట్టగానే పెరిగిపోవు ఆస్తులు. మనం కట్టకుండా వదిలేసినంత మాత్రాన ఆయనకు ఆస్తులు తరిగిపోవు కదండి. ఆయనకు ఉండేది ఆయనకు ఉంటుంది. కాబట్టి మన పిచ్చి అది, మన పిచ్చే. మనం పోయి అక్కడ కంఫర్టబుల్గా ఉండడానికి మనం ఆ ఏరియాని పెంచుకుంటాము అంతవరకే. కానీ భగవంతుడికి అది సంబంధం లేదండి, సరేనా? నిర్మాణాలు కానీ ఏవైనా అండి ఒక చరిత్ర నిలబెట్టడానికి మాత్రమే ఉపయోగపడతాయి, తప్పితే భగవంతుడికి సంబంధం ఉండదండి. ఓకేనా? ఇది నాకు తెలిసింది అంతే.